హలో అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు ఒక అదిరిపోయే హార్వెస్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామందికి రీచ్ అవుతుంది మన వీడియో అనేది. వీడియో ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి నిమ్మకాయలు ఎంత బాగున్నాయో, అసలు కళ్ళకి ఆనందంగా అనిపిస్తుందో. కోసేటప్పుడు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. అసలు అంటే డైరెక్ట్గా అన్ని కాయలు కోయటం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్క చోట అయితే కొన్ని గుత్తులు గుత్తులుగా అంటే ఒక పది పన్నెండు అలా ఉంటున్నాయి. ఎంత హ్యాపీ అని. ఇక్కడ చూడండి ఎంత ఒకటే దగ్గర ఒక ఫైవ్ సిక్స్ పడ్డాయి, భలే ఉంది. ఇది విత్తనంతో పెంచిన మొక్క అండి. సన్లైట్ బాగా తగిలేసరికి బాగా కాస్తుంది. ఇది చూడండి, ఇది ఫ్లవరింగ్ స్టార్టింగ్ స్టేజ్లో ఇలా ఉంటుంది. ఆ తర్వాత ఫ్లవరు వైట్ కలర్ ఫ్లవర్ ఉండి లోపల ఎల్లో స్టిగ్మా ఉంటుంది. తర్వాత స్టేజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. జస్ట్ కొంచెం మనకు ఆ షేప్లో తెలుస్తూ ఉంటుంది, ఫ్లవర్లో నుంచి ఆ షేప్ అనేది మనకి బయటకి తెలుస్తూ ఉంటుందన్నమాట ఇక్కడ. తర్వాత తర్వాత స్టేజ్ ఇలా ఉంటుంది. ఫ్లవర్ అంతా కూడా రాలి ఎండిపోయి రాలిపోతుంది, కాయ మాత్రం ఉంటుంది. తర్వాత స్టేజ్ ఇలా కాయ అనేది కొంచెం పెద్దగా అవుతుంది. నేను ఇందాక ఇందులో ఆరు ఐదు ఆరు ఉన్నాయి అనుకున్నానండి, చూడండి పది దాకా ఉన్నాయి, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. తర్వాత మన కాయ అనేది సైజు మనకి షేప్ అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇంకా ఉంచితే ఇంత పెద్దగా అవుతాయి, ఇంకా ఉంచితే ఎల్లో కలర్లో మారుతుంటాయి అన్నమాట. చూడండి నేను ఈ గుత్తి ఇట్లా పట్టుకుంటే అలా ఊడొచ్చేస్తుంది అనమాట. భలే ఉంది కదా, ఇలా పట్టుకోగానే అలా ఊడొచ్చేసింది. అయితే ఇది మనం విత్తనంతో పెంచిన మొక్క అని చెప్పాను కదండి. విత్తనంతో పెంచే మొక్క టైం పడుతుంది కానీ రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది చెట్టు కింద నుంచి వీడియోతో తీ వీడియో తీసామండి. అంటే ఇప్పుడంతా కూడా మనం చెట్టు పైన చూపించాం కదా, కింద నుంచి వీడియో అనమాట. ఎంత కష్టపడ్డారో మా వారు, మా బావగారు వాళ్ళ అబ్బాయి. అవి బాగా గుచ్చుకుంటూ ఉంటాయి కదండి, ఎండు పుల్లల్లాగా ఉంటాయి. మనం మిద్దె తోటలో వేసుకున్న ఒక సైడ్కి వేసుకోవాలండి ఇలాంటి ముళ్ళ మొక్కలు ఏమన్నా ఉంటే, సిట్రస్ జాతి మొక్కలు కానీ, తర్వాత యాపిల్ బేరు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఇలాంటివి కూడా మనకి గుచ్చుకోకుండా, పిల్లలకి గుచ్చుకోకుండా కొంచెం ఒక మూలకు వేసుకుంటే బెటర్ అండి.
చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. వాటర్ ఎక్కువగా తగలటం, సన్లైట్ ఎక్కువగా ఉండటం వల్ల చాలా పెద్ద కాయలు వచ్చాయి. అవి అంటే నార్మల్ సీడే, అప్పట్లో అయితే ఈ గజనిమ్మ ఇలాంటివి లేవు కదండి. అంటే నార్మల్ సీడే, కానీ మనం అంటే అక్కడే కంపోస్ట్, ఆకులన్నీ అక్కడే పడతాయి, అక్కడే కంపోస్ట్ అవుతుంటుంది. తర్వాత సన్లైట్ ఎక్కువ ఉంటుంది, తర్వాత వాటర్ ఎక్కువ ఉండటం వల్ల ఇప్పుడు కాయ సైజ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇంతకుముందు అంత ఎక్కువగా వచ్చేది కాదండి, కాయలు ఎక్కువ వచ్చేవి కాదు. ఈసారి నాకైతే అబ్జర్వ్ చేసింది ఏంటంటే సన్లైట్ వల్లే చాలా ఎక్కువగా కాయలు అనేది వచ్చాయి ఈ ఇయరు. అంటే ఇది కాస్తుండ బట్టి కూడా వన్ ఇయర్ నుంచి కాస్తుంది. ఈసారి ఇప్పుడు మాత్రం చాలా ఎక్కువగా కాస్తుంది. గ్రాఫ్టెడ్ మొక్కలు కూడా మనం తొందరగానే కాస్తాయి, కానీ మనం ఫ్లవరు కాయ ఉన్నది తెచ్చుకుంటే తొందరగా కాస్తుందండి. గ్రాఫ్టింగ్ చేసిందే కదా అని తెచ్చుకుంటే అంత తొందరగా అయితే కాయదండి. టూ టు త్రీ ఇయర్స్ అయితే పడుతుంది. అంటే మొక్క సైజుని బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. దాని ఏజ్ని బట్టి కూడా ప్రైస్ అనేది ఉంటుంది. అలా చూసి తెచ్చుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, కళ్ళకైతే ఎంత హాయిగా ఉంటుందో అసలు ఇలా చూస్తున్నప్పుడు. నాకైతే ఆ ఆకుని ఇలా తుంచి దాని స్మెల్ చూస్తే ఎంత ఇష్టమో, అదొక రకమైన ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. చూడండి ఎన్ని హార్వెస్ట్ చేసాము ఇక్కడ. దీంతోపాటు ఇంకా వెళ్ళేసరికి అక్క ఇవన్నీ కోసి ఉంచిందనమాట. ఇవి పండాయి, అవి రెండు కూడా చూపిస్తుంది అనమాట ఈ వీడియోలో మీకు. తర్వాత ఇక్కడ ఒక చిన్న మొక్క, చిన్న మిరప చెట్టుకి ఇన్ని కాయలు కాసాయండి. చూస్తుంటే నిండు గర్భిణిలాగా ఉంది కదా, అంత బరువుగా ఉంది. మనం దాని బరువు అంతా కూడా దించేస్తున్నాం అనమాట ఇప్పుడు. ఎన్ని కాయలతో అది పాపం నిలబడాలి, కాయలు ఎక్కువైనా అది నిలబడటం కష్టం కదండి. దాని ఎనర్జీ అంతా అక్కడే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది. అయినా మనం హార్వెస్ట్ చేస్తూ ఉంటుంటేనే మళ్ళీ కొత్త పూత కొత్త ఇగురు రావటానికి, కొత్త ఇగురు వచ్చి కొత్త పూత రావటానికి ఛాన్సెస్ ఉంటుందండి. హార్వెస్ట్ చేయకుండా వదిలేస్తే ఎక్కువగా మనకి రావండి. ఏ ఏ ఏ చెట్టు అయినా సరే, అది చిన్నదైనా పెద్దదైనా హార్వెస్ట్ అనేది చేసుకుంటూ ఉంటేనే నెక్స్ట్ అండ్ జనరేషన్ నెక్స్ట్ కాపు ఇవ్వటానికి దాని బలం అనేది ఇస్తూ ఉంటుందండి. ఈజీగా ఈ ఒక్క మొక్కకే మనకి టూ టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా అయితే ఈజీగా వచ్చాయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మంచి మంచి మరెన్నో మంచి మంచి వీడియోస్తో ముందుకు మీ ముందుకు వస్తుంటానండి. I wish you happy gardening. Thank you.